Hello friends, welcome back to our channel. భారత్లో శక్తివంతమైన ప్రధానుల్లో ఒకరైన ఇందిరాగాంధీకి యోగా గురువుగా ధీరేంద్ర బ్రహ్మచారి పనిచేశారు. ఆయన్ను కలవటానికి కేంద్ర మంత్రులు, ఉన్నత స్థాయి ప్రభుత్వాధికారులు లైన్లో నిలబడుతూ ఉండేవారు. ఆయన నీలిరంగు టయోటా కారుని నడిపేవారు. ఆయన దగ్గర ప్రైవేటు విమానాలు కూడా ఉండేవి. అందులో 4 సీట్ల సేసానా విమానంతో పాటు 19 సీట్ల డార్నియర్ విమానం, మాల్ఫై విమానం కూడా ఉండేవి. వీటిని ధీరేంద్ర స్వయంగా నడిపేవారు. ఆయన రాజకీయ పలుకుబడి ఎంతగా ఉండేది అంటే ఏ అధికారి మీదైనా కోపం వస్తే వాళ్ళని తక్షణం బదిలీ చేయించగలిగేవారు. అదే మంత్రులైతే వాళ్ళ శాఖలే మార్పించేయగలిగేవారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భారత మాజీ ప్రధానమంత్రి ఇందిరా కుమార్ గుజ్రాల్ తన ఆత్మకథ మ్యాటర్స్ ఆఫ్ డిస్క్రిషన్ అనే ఆటోబయోగ్రఫీలో ధీరేంద్ర బ్రహ్మచారి గురించి విస్తృతంగా రాశారు. నేను కేంద్ర గృహశాఖ మంత్రిగా ఉన్నప్పుడు గోల్ తపాలా కార్యాలయం దగ్గర ఉన్న ప్రభుత్వ భూమిని తన ఆశ్రయం పేరు మీదకి బదిలీ చేయమని నా మీద ఒత్తిడి చేశారు. అయితే ఖరీదైన ప్రభుత్వ భూమిని ఆయనకి ఇచ్చే ఉద్దేశం నాకు లేదు. కాబట్టి నేను ఆ భూమికి సంబంధించిన ఫైలును ముందుకు కదలనివ్వలేదు. చివరికి ఒక రోజు సాయంత్రం ఆయన సహనం కోల్పోయి ఆ పని కనుక నేను చేసి పెట్టకపోతే నన్ను డిమోట్ చేపిస్తానని బెదిరించారని గుజ్రాల్ తన ఆత్మకథలో రాశారు. ఒక వారం తర్వాత మంత్రివర్గం పునర్వ్యవస్థీకరణ జరిగినప్పుడు గృహశాఖ మంత్రిగా ఇందర్ కుమార్ గుజ్రాల్ స్థానంలో ఉమాశంకర్ దీక్షిత్ వచ్చారు. ఆ యోగా గురువు నన్ను ఏ విధంగా బెదిరించారు అనేది మరుసటి రోజు ఇందిరాగాంధీకి పూర్తిగా వివరించారు. ఆమె మౌనంగా ఉండిపోయారు. అలాగే నాకు ఎటువంటి జవాబు కూడా ఇవ్వలేదు. ఇక్కడ ఆసక్తికర విషయం ఏంటంటే ఉమాశంకర్ దీక్షిత్ కూడా ఆ భూమిని ధీరేంద్ర బ్రహ్మచారికి ఇవ్వడానికి నిరాకరించారు. దీని ఫలితం కొద్ది రోజుల తర్వాత ఉమాశంకర్ దీక్షిత్ కూడా తన శాఖని కోల్పోయారు. మా స్థానంలో ధీరేంద్ర మాట వినే మంత్రి చేరారు అని గుజ్రాల్ తన ఆత్మకథలో రాశారు. 1963లో తన యోగా కేంద్రానికి ఇస్తున్న గ్రాంట్ని కొనసాగించమని నాటి కేంద్ర విద్యాశాఖ మంత్రి కేఎల్ శ్రీమాలిని కోరారు. అయితే దానికి బదులుగా శ్రీమాలి గత సంవత్సరం ఆ యోగా కేంద్రానికి ఇచ్చిన గ్రాంట్ ఆడిట్ నివేదిక అడిగారు. ఇందిరాగాంధీ విషయాన్ని నాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ దృష్టికి తీసుకొచ్చారు. నెహ్రూ కూడా శ్రీమాలితో మాట్లాడారు. అయితే శ్రీమాలి ఆ గ్రాంట్ని కొనసాగించడానికి ఒప్పుకోలేదు. ఆగస్టు 1963లో శ్రీమాలి కామరాజు ప్రణాళికలో భాగంగా తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. అయితే ఆయన కావాలని మంత్రి పదవి నుంచి తొలగించారు అనేది కొంతమంది అభిప్రాయం. భూమి ఇప్పించడానికి నిరాకరించడంతో తన తండ్రి టీకే సింగ్ను పదవి నుంచి తొలగించారని ధీరేంద్ర అందరి దగ్గర ప్రగల్భాలు పలుకుతుండేవారని టీకే సింగ్ కొడుకు, ఫైనాన్స్ కమిషన్ మాజీ అధ్యక్షుడు ఎన్కే సింగ్ ఒకసారి వెల్లడించారు. అప్పట్లో టీకే సింగ్ కేంద్ర ఆర్థిక శాఖ కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆయన కుమారుడు ఎన్కే సింగ్ కూడా పలు ఉన్నత పదవులలో పనిచేశారు. ధీరేంద్ర బ్రహ్మచారి ఫిబ్రవరి 12, 1924 నాడు బీహార్లోని మధుబని జిల్లాలో జన్మించారు. ఆయన అసలు పేరు ధీరేంద్ర చౌదరి. 13 సంవత్సరాల వయసులో ఆయన ఇల్లు విడిచి వెళ్లిపోయారు. లఖనవూకు సమీపంలోని గోపాలఖేడాలో మహర్షి కార్తికేయ దగ్గర యోగా నేర్చుకున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.